హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు బాలింతల కారం చేసుకోబోతున్నాం. డెలివరీ అయినప్పుడు ఈ కారం కనుక రోజు ఒక స్పూను ముందు ముద్దలో పెట్టి కొద్ది కొంచెం నెయ్యి వేసి పెడితే బాలింతలకు ఉన్న సమస్యలన్నీ పోతాయండి. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు. డెలివరీ అయినప్పుడు వచ్చే సమస్యలన్నీ కూడా పోతాయి. ఇగోండి, కరివేపాకు ముదురాకు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక రోజల్లా ఆరబెట్టుకున్నాను. దానికి ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకున్నా, నాలుగు స్పూన్లు ధనియాలు తీసుకుని ఈ కారం పెడితే అండి బాలింతలకున్న వాతము అట్లాంటివి కూడా శుభ్రంగా పోతాయి. నాలుగు స్పూన్లు ధనియాలు తీసుకుని ఒక స్పూన్ ఆముదం వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకో స్పూన్ ఆముదమైనా వేసుకోండి, ఎందుకంటే బాలింతలకు ఆముదం వేస్తే అరుగుదల మంచి పొట్టొబ్బరం తగ్గిద్ది. రెండు స్పూన్లు జీలకర్ర, పది ఎండుమిర్చి ఇరగదీసి ముక్కలు చేసి వేసుకున్నాను. కరివేపాకు గుప్పిడి కరివేపాకు కూడా వేసి సివిలో పెట్టి బాగా వేయించుకోవాలి గలగలమనేటట్టు. అది కాకట్ట నలిపితే నలిగే పొడి అయిపోయేటట్టు ఉండాలి, అప్పుడు కారం నిలవ ఉంటుంది. మంచి ఆరోగ్యం అండి బాలింతలకి ఈ కారం పెడితే. ఒక స్పూన్ ఉన్నర కల్లుప్పు వేసుకున్నాము. ఈ కల్లుప్పు కూడా వేసి కొంచెం వేయించుకుందాము. చిన్న నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకుంటే కారం చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం దీనిలో ఏ పప్పులు వేయట్లా, ఇది బాలింతల కారమేను. ధనియాల పైత్యానికి, జీలకర్ర అరుగుదలకి, చిన్నుల్లిపాయలు వాతం ఉంటే పోద్ది, ఆముదం కూడా పొట్టుబ్బరం తగ్గిద్ది. కొంచెం పసుపు వేసుకుని ఒక రూపాయి ఒక గుప్పిడి చిన్నుల్లిపాయలు వేసుకుందామండి. ఈ చిన్నుల్లిపాయల వల్ల బాలింతలకి చాలా వాతం అది లేకుండా అరుగుదల పై మంచి పాలు కూడా పడతాయి. బాలింతల కారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ కారం మీరు రోజు ముందు ముద్దలో ఒక స్పూన్ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే అంత కమ్మగా ఉంటుందండి. వెనక పాతకాలంలో ఇట్టాగే పెట్టేవాళ్ళు. ఆముదం వేస్తే పొట్టుబ్బరం తగ్గిద్ది, తల్లి బిడ్డకు కూడా మంచి ఆరోగ్యం. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒక్కసారి ఈ కారాన్ని ట్రై చేసి వాడి చూడండి. బాయ్ అండి.